ఓకే.
కట్ చేసి ఇట్లా మంచిగా పిసికి కడుక్కోవాలి.
ఓకే.
కడిగి వేరే గిన్నెలో మళ్ళీ కొన్ని ఫ్రెష్ నీళ్ళు వేసుకొని
మళ్ళీ కడుక్కోవాలి.
ఇట్లా వేసుకోవాలి.
ఓకే.
ఉడకబెట్టిన అవసరం లేదు, కొంచెం ఫస్ట్ ఉడకబెట్టి పోపు వేస్తారు కడిగి.
కానీ మనం మంచిగా పిసికి కడుగుతున్నాం కాబట్టి
ఇక ఉడకబెట్టుడు అవసరం లేదు.
ఓకే.
ఇక చూడు ఎట్లా వచ్చింది.
సగం చేదు పోతుంది కదా.
చేదు పోతుంది, పైన బూరు ఇట్లా పోతుంది. అయినా అది కొంచెం గీకేసిన తీసిన.
ఓకే. ఓకే. అది తీసేయాలా?
కొంచెం తీస్తేనే బాగుంటుంది, లేకుంటే ముళ్ళు ముళ్ళు ఉంటే పిల్లలు తినరు.
ఓకే. Okay okay.
మళ్ళీ ఒకసారి పిసికి కడిగి రెండు సార్లు కడుక్కుంటే సరిపోతుంది.
ఓకే.
ఆ నీళ్ళు చెట్లకు పోసుకోవాలి, పూల చెట్లు.
ఓకే. ఇవన్నీ ఇస్తారా ఇప్పుడు కర్రీలో? ఉల్లాకు, పచ్చిమిరపకాయ.
ఉల్లాకు, ఉల్లాకు లేకుంటే ఉల్లిగడ్డ వేసుకోవచ్చు. ఉల్లాకు ఉంది కదా అని ఉల్లిగడ్డ వేస్తాను.
ఓకే. ఓకే. కొత్తిమీర, టమాటా, పుదీనా, ఓకే.
పుదీనా, కరివేపాకు ఏముంటే అది వేసుకోవచ్చు, లేకుంటే నార్మల్గా వండుకోవచ్చు.
ఓకే. గిన్నె పెట్టుకున్నాం, స్టవ్ ఆన్ చేసుకున్నాం.
గిన్నె నూనె ఉంది, నీళ్ళు
ఇక్కడ మళ్ళీ ఫ్రెష్ నీళ్ళలో వేసారు. ఓకే. 2 సార్లు కడిగి.
రెండు సార్లు కడిగి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళలో వేసి పెట్టిన.
ఓకే. కొంచెం ఎక్కువ పడుతుందా?
నూనె కొంచెం ఎక్కువ.
ఓకే. ఓ, ఇంత పడుతుందా? డీప్ ఫ్రైలా?
పడుతుంది మరి, అంత ఉంటేనే మంచిగా ఉంటుంది కూర, లేకుంటే ఎట్లా ఫ్రై అవుతుంది, మాడిపోదా.
అవునా? ఓకే. కొన్ని కొన్ని ఇక టేస్టీగా రావాలంటే
కొంచెం నూనె ఎక్కువ ఉండాలి, మరి నూనె లేకుంటే కూడా బాగుండదు.
స్టవ్ పెద్దగానే పెట్టుకున్నాం. జీలకర్ర, ఆవాలు అవన్నీ వేస్తే అయిపోతుంది.
జీలకర్ర, ఆవాలు,
ఆవాలు, ఓకే. జీలకర్ర.
పుదీనా వేస్తా.
ఓకే.
పుదీనా వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసిన తర్వాత
మూత, మూత కంపల్సరీ ఇంపార్టెంట్.
చిప్పుతా మీద నాకు భయం అవుతుంది అమ్మ. ఇప్పుడు పచ్చిమిర్చి
ఓకే.
ఆల్మోస్ట్ అన్ని కూరలు సేమ్ ఉంటాయి కానీ ఇక ఏమేమి వేసుకోవాలన్న దాన్ని బట్టి జర టేస్ట్. కొన్ని కర్రీస్కి ఆయిల్ తక్కువ పడుతుంది, ఇట్లాంటి కర్రీస్కి జర ఎక్కువ పడుతుంది.
ఎక్కువ పడుతుంది ఫ్రై కాబట్టి ఎక్కువ. చారు అందరు చేసుకుంటారు బోడకాకరకాయ చారు.
సంవత్సరానికి ఒకసారి అన్న తినాలంటారు.
తినాలి.
కరివేపాకు.
ఎన్ని తెచ్చినావండి బోడకాకరకాయ? హాఫ్ కేజీ.
జర ఎక్కువనే ఉన్నాయి, హాఫ్ కేజీ కన్నా కొంచెం.
అల్లం ఎల్లిగడ్డ ఫ్రిడ్జ్లోనేనా?
ఇక్కడే ఉంది. స్టవ్ పెద్దగానే పెట్టుకున్నాం. పొట్టు అయితే గీక్కోవాలి. ఒకసారి నేను వండినప్పుడు పొట్టు గీకలే.
గీకలే. గీయాలి.
ఓకే, అదే ఇట్లా కొన్ని కొన్ని టిప్స్ తెలుసుకోవాలన్నట్టు.
అందులో ఏం చేసిన పులుసా?
కొంచెం పులుసు వేసా.
మామూలుగా టమాటా వేస్తే ఇష్టం.
ఓకే.
కొంచెం వేసుకుందాం ఇప్పుడు కొత్తిమీర.
ఓకే.
కొంచెం నూనెలో డీప్ ఫ్రై అయితే మంచిది. కూర మంచిగా. పసుపు అవసరం ఉన్నంత.
ఓకే.
కొందరికి ఎక్కువ ఇష్టం, కొందరికి తక్కువ ఇష్టం. కలర్ కూడా కొందరు ఎక్కువ ఉంటుంది, కొందరు తక్కువ ఉంటుంది. చూసేసి ఇది ఎక్కువ ఉండదు కలర్.
ఓకే. నీళ్ళని కొంచెం మంచిగా పిండుకుంటూ ఇక మంచిగా పోపుతో మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ, పోపులో మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే.
మంచిగా కలిపితే ఇప్పుడు ఇది కొద్దిగా స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి.
ఓకే.
కొంచెం మాడిపోతుంది.
ఇవి తొందర ఫ్రై అవ్వవు కాబట్టి మాడిపోతాయి, ఫ్రై కావు.
ఫ్రై లోపల ఉడకదు, మీద నల్లగా ఉంటుంది. అన్నం పచ్చి పులుసు.
ఉప్పు వేసుకోవచ్చా?
కొంచెం ఆగేద్దాం ఎక్కువ.
ఓకే.
5 మినిట్స్.
టేస్ట్ బాగుంటుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకే.
తర్వాత పులుసు కొంచెం మగ్గుకొచ్చింది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి
ఒకసారి కలుపుకుంటే అడుగంటకుండా ఉంటుంది.
అడగండి, అప్పుడప్పుడు తీసి కలుపుతున్నాను.
కొంచెం టైం పడుతుంది కదా?
టైం పడుతుంది. ఆ కాకరకాయ లెక్క టైం పడుతుంది. నిదానంగా చేసుకోవాలి, అడవిధానం కాదు.
ఓకే, టైం ఉన్నప్పుడు పెట్టుకోవడం బెటర్ ఇట్లాంటి.
బెటర్.
టైం లేకపోతే టమాటా, ఆలుగడ్డ అట్లా.
ఒక 5 నిమిషాలు సాల్ట్ వేసుకుంటాను.
ఓకే. ఇంత పడతా?
పడుతుంది, టమాటా వేస్తాను.
ఓకే. టమాటా తర్వాత వేస్తారు?
కొంచెం ఉడకని, ఉడికినాక.
ఓకే. మధ్యలో ఒక రెండు మూడు సార్లు కలిపినారు.
కలిపిన దగ్గరకు వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు కారపొడి వేస్తాను.
ఓకే. బెల్లం వేస్తారా దీంట్లో కూడా? వేయరా? ఆకాకరకాయలు అయితేమో వేస్తారు కదా నార్మల్.
దాంట్లో వేస్తాను.
ఇదంతా చేదు ఉండదు.
కొంచెం ఉంటుంది, అంత చేదేమి ఉండదు కానీ అవసరం లేదు.
ఓకే. కొంచెం కొంచెం అడుగంటినట్టుంది కదా?
ఏమంటారు, టమాటా ధనియాల పొడి వేస్తాను.
ఓకే.
కొంచెం గరం.
టమాటా లాస్ట్కా?
ఇది కొంచెం తీసుకుందాం ఫ్రై లాగా.
ఓకే.
ఇది ఇట్లా కూడా బాగుంటుంది టేస్ట్.
ఇది కొంచెం.
కొంచెం కొబ్బరి పొడి.
అది మన ఇష్టం.
ఓకే, కానీ బాగుంటుంది కొబ్బరి పొడి వేస్తే.
మరి వేద్దామంటావా టమాటా?
సో ఇప్పుడైతే కొంచెం కర్రీని ఫ్రై లాగా చేసాం కదా, అదైతే తీసి పక్కన పెడుతున్నారు అత్తయ్య. దాని తర్వాత కొంచెం టమాటో వేస్తున్నారు ఇంకా మిగిలిన కర్రీలో. ఆ టమాటో వేసి అది కూడా మగ్గిన తర్వాత ఇంకా కర్రీ అయిపోయినట్టే అనమాట. బోడ కాకరకాయ టమాటో కర్రీ ఫ్రై లాగా అంటే ఫ్రై లాగా, లేదంటే కొంచెం టమాటో వేస్తే కొంచెం గ్రేవీ లాగా యాడ్ అవుతుందని, కొంతమందికి అలా నచ్చుతుంది అని చెప్పేసి ఇక అట్లా చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేసుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా కర్రీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. బాగుంది టేస్ట్. ఒకసారి నేను చేశాను, పొట్టు తీయకుండా లోపల గింజలు తీయకుండా అలాగే కట్ చేసి నార్మల్గా కొంచెం ఆయిల్ వేసి చేశాను. ఇప్పుడు అంత టేస్ట్ అంత బాగా రాలేదు, ఇప్పుడు చాలా బాగుంది టేస్ట్. ఇంకా కొబ్బరి పొడి ఇంకా జీలకర్ర మెంతుల పొడి అవన్నీ వేయడం వల్ల అయితే మంచిగా కమ్మగా వచ్చిందనమాట టేస్ట్ అయితే. సో మీకు కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఇది మనం ఇయర్లీ వన్స్ అన్న తినాలి అని అంటారు కదా, అట్లా అనమాట. కొంచెం టైం ఉన్నప్పుడు ఎక్కువ ఇది చేసుకుంటే బెటర్. చూసారు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. అప్పుడప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ తిన్నా ఏం కాదు. <laughs> అండ్ కొంచెం కర్రీ పెట్టుకొని చాలా అన్నం అయితే తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది కర్రీ. సో ఇక ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లేశారు. మన బోడ కాకరకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కావాలనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. ఇదేమో టమాటో వేయకుండా ఫ్రై, ఇదేమో టమాటో వేసిన తర్వాత కర్రీ అనమాట. సో ఓవరాల్గా ఇలా కర్రీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే ఏం చేస్తున్నారు చూడండి మీరే.
మొత్తం వేరే. నానమ్మ, ఇది నువ్వే పెట్టినావా? ఏమది? ఇది నువ్వే పెట్టావా?
ఇంకోటి.
అవునా?
కింద బ్లాక్ చెండా వేసింది. ఇగో బ్లాక్ చెండా వేసింది, బ్లూ వేసింది.
It's okay తాతకి. ఆడుకోవడానికి కదరా, ఇట్లా మెజర్ చేయడానికి.
ఆగు, ఆగు, ఆగు తల్లి.
అది గ్రీన్ తీయమ్మా, అది బాగుంటది. ఏడ పెట్టినారు?
మా అత్తయ్య గారు చిన్నతనంలో ఇలా గడ్డితోటి ఇట్లా తయారు చేసుకొని వాళ్ళు
అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డే శ్రేయాదే బర్త్డే అనమాట. ఇంకా ఎక్కువ ఎవరిని పిలవలేదు, జస్ట్ కాలనీ వరకు, కాలనీ ఫ్రెండ్స్ని. ఇంకొక అమ్మాయి తన స్కూల్ ఫ్రెండ్ అనమాట, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళు, తను కూడా వచ్చింది. అండ్ ఇంకా వీళ్ళిద్దరూ మా అన్న వాళ్ళ పాపలు అనమాట. వీళ్ళు 5 మెంబర్స్ ఇక్కడ నిలబడ్డారు. ఇంకా కాలనీ పిల్లలు అయితే మంచిగా అక్కడ కూర్చొని ఉన్నారనమాట. సో శ్రేయాదే బర్త్డే ఇట్లా సింపుల్గా అయితే ఇంట్లో వరకే చేసేసుకున్నాం. మమ్మీ డాడీ వచ్చారు, మేము అత్తయ్య వాళ్ళు, వాళ్ళ కాలనీ ఫ్రెండ్స్ అంతే. ఇలా అయితే శ్రేయ గారి బర్త్డే జరిగింది. సాహిత్య బర్త్డే కూడా ఓకే ఓకే జరిగిందనమాట. ఈసారి అంతా చికెన్ గున్యా, సురేష్ బర్త్డే, సాహిత్య బర్త్డే ఇద్దరిది ఒకే రోజు. బట్ ఆ రోజు సురేష్కి చికెన్ గున్యా వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అసలు అస్సలు మనసుకి పట్టకుండా అయిపోయినారు. బట్ ఈరోజు ఇలా అయితే ఎక్కువ హడావిడి కూడా ఏం లేకుండా ఇలా చేసేసుకున్నాం అనమాట.